జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి ప్రజల నెత్తిన పెద్ద ఎత్తున భారం మోపుతున్నారని, కొద్ది రోజుల్లోనే రాష్ట్రం శ్రీలంకగా మారిపోతుందని చెప్పి, రాష్ట్రం దివాలా తీస్తుందని చెప్పేసి తెలుగుదేశం మీడియాలో పెద్ద ఎత్తున బ్యానర్ హెడ్డింగులతో విరుచుకుపడ్డారు. ఆర్థిక నిపుణుల్ని కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేసి వాళ్ళ కోసం వాళ్ళతో ప్రత్యేకమైన వ్యాసాలు రాయించారు. ఎలా ఆర్థిక పరిస్థితులు ఎలా ఉండాలి ఏంటి అనేది బాగా నీతులు వివరాలన్నీ చెప్పారు. తీరా ఎన్నికలు వచ్చే వరకే జగన్మోహన్ రెడ్డి కంటే కూడా సంక్షేమ పథకాలు రెట్టింపు పథకాలను ప్రకటించారు. ఈ పథకాలకి డబ్బు ఎక్కడి నుంచి వస్తుందంటే సంపద సృష్టిస్తున్నామని చెప్పారు. ఇప్పుడు ఆ సంపద సృష్టిస్తున్నామన్న మాట ఎక్కడికి వెళ్తుందంటే, ఆ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలల్లో దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది. అందులో ఆర్బీఐ నుంచి కేంద్ర ప్రభుత్వం అనుమతించిన 71,000 కోట్ల రూపాయలని ఈ పాటికే డ్రా చేశారు. మా పరిమితి అయిపోయిందని కూడా ఇంకా వాళ్ళకి తెలియజేయలేదు. ఎందుకంటే వీళ్ళు పరిమితి పెంచుకోవాలనుకుంటున్నారు. దాదాపు 68,000 కోట్ల రూపాయల అప్పులు చేసేందుకు అనుమతి ఇవ్వమని ఇప్పుడు కేంద్రాన్ని కోరుతూ ఢిల్లీలో ఆర్థిక మంత్రి వెయిట్ చేస్తున్నాడు, పడిగాపులు పడుతున్నాడు. ఒకప్పుడు బుగ్గన రాజేంద్రనాథ్ ఇలా ఢిల్లీలో వెయిట్ చేస్తున్నప్పుడు అప్పుల పరిమితి పెంచమని, అప్పులకు అనుమతించమని వెయిట్ చేస్తున్నప్పుడు బుగ్గన రాజేంద్రనాథ్ని విపరీతంగా విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం ఆ డబ్బు ఏదో జగన్మోహన్ రెడ్డి దోచిపెడుతున్నట్టుగా పేపర్లో న్యూస్ రాశారు. కానీ ఇప్పుడు వీళ్ళు అదే పని చేస్తున్నారు. అయినప్పటికీ ఇక్కడ తీసుకొచ్చిన ఆ అమౌంట్ ఏ ఏ విషయాలు కేటాయిస్తున్నారు, ఎలా ఖర్చు పెడుతున్నారు అనే విషయంలో కూడా ఇంకా క్లారిటీ లేదు. ఒక పక్కన తెలంగాణ గవర్నమెంట్ జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో చేబదులు తీసుకొని అప్పులు తీసుకొని జీతాలు ఇస్తున్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి బహిరంగంగా ప్రకటిస్తున్నారు. సూపర్ 6 చేయలేను అని కూడా ఆయన బహిరంగంగా అంటున్నారు. మన తెలుగు రాష్ట్రాలకు ఇలాంటి దుస్థితి ఎందుకు ఏర్పడుతుంది? మిగతా ఏ రాష్ట్రాల్లో కూడా లేని విపరీతమైన సంక్షేమ పథకాలు ప్రకటించడం, ప్రజల నుంచి ఓట్లు దండుకోవటం, ఆ సంక్షేమ పథకాలను అమలు చేయడానికి ప్రయత్నించి కొంత డబ్బును వృధా చేయటం, ఆ సంక్షేమ పథకాలను అమలు చేయలేక చతికిలబట్టం, దానికి ఏవేవో కారణాలు చెప్పడం, ఇలాంటి పరిస్థితి మన తెలుగు రాష్ట్రాలకే ఏర్పడుతుంది.